హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్, welcome అండి. Welcome back to our channel Prasanna junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అంటే తిరుపతి వ్లాగ్ అనమాట. నేను స్టార్టింగ్ అంటే జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను లాంగ్ వీడియో అనుకోలేదు అసలు తీద్దామని చెప్పి. షార్ట్ వీడియోసే చిన్న చిన్న మినీ వ్లాగ్స్ లాగా అప్లోడ్ చేద్దామని చెప్పి జర్నీ స్టార్టింగ్ నుంచి షార్ట్ వీడియోసే తీసాను అనమాట. మళ్ళీ ఎందుకో అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా చూడగానే సరే లాంగ్ వీడియో అప్లోడ్ చేద్దాం బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను. ఇది మేము అంతా జర్నీ అంతా అయిపోయి కింద ఉన్నప్పుడు అనుకుంటా నాకు తెలిసి, కింద నుంచి పైకి వెళ్తున్నప్పుడు కానీ మొత్తానికైతే ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడము. ఇది జనరల్గా మొత్తం మా తిరుపతి జర్నీ ఎలా సాగింది, మా దర్శనం ఎలా జరిగింది, మేము ఏమేం ఫేస్ చేసాము, ఎలా అసలు ప్లానింగ్ లేకుండా వెళ్ళొచ్చా ఏంటి అని చెప్పి మొత్తం నాకు తెలిసింది నేనైతే చెప్తాను. నేను ఇది థర్డ్ టైం అనమాట తిరుపతి వెళ్ళడం. అండ్ ఫస్ట్ టైం అయితే ఒకసారి టూ థౌజండ్ థర్టీన్లో వెళ్ళాను. అప్పుడు నాకు తెలిసి నేను అప్పుడే టెన్త్ అయిపోయి అప్పుడు మా పేరెంట్స్తో వెళ్ళాను అనమాట. అండ్ సెకండ్ టైం ఒకసారి అంతా అనుకొని బుక్ చేసుకున్న తర్వాత తీరా టైంకి క్యాన్సిల్ అయిపోయింది అనమాట మా హస్బెండ్ అండ్ నేను. అండ్ తర్వాత డైరెక్ట్ ఇంకా జున్ను పుట్టిన తర్వాత నైన్త్ మంత్ మనకి ఫస్ట్ తలనీలాలు సమర్పిస్తారు కదా, సో అందుకోసం అని చెప్పి నైన్త్ మంత్లో మొత్తం అత్తయ్య వాళ్ళు అండ్ అమ్మ వాళ్ళు మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళామన్నమాట అప్పుడు. అది సెకండ్ టైం. అండ్ ఇది థర్డ్ టైము. నాకు ఆ రెండు సార్లు ఫస్ట్ టైం సెకండ్ టైం వెళ్ళింది అయితే ఏం గుర్తు కూడా లేదు అసలు. నిజంగా అంతా హడావుడిగా హడావుడిగా అయిపోయింది. సెకండ్ టైం వెళ్ళినప్పుడు మేము కొండ నడుచుకుంటూ ఎక్కామన్నమాట. అండ్ తర్వాత వెంటనే మళ్ళీ దర్శనానికి వెళ్ళడం, తర్వాత వెంటనే బయలుదేరడం. నాకైతే సరిగా ఏం ప్లేసెస్ అవన్నీ ఏం గుర్తులేవు. ఈసారి అయితే చాలా వరకు తెలిసింది కొంచెం ఎలా వెళ్ళొచ్చు ఏంటి ఎక్కడెక్కడ ఏముంటాయి అని చెప్పి కొంచెం కొంచెం అర్థమైందనమాట. నాకు అర్థమైంది అయితే మీకు చెప్తాను. సో నా దాదాపు అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, నాకే ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది అనమాట. బేసిక్గా అంటూ ఉంటారు కదా, మనం అనుకుంటే వెళ్ళము, ఆయన రమ్మంటేనే వెళ్తామని చెప్పేసి. అట్లా మాకు ఒకసారి అనుకొని క్యాన్సిల్ అయింది, తర్వాత వెళ్ళామన్నమాట జున్నుని తీసుకొని ఇంకా డైరెక్ట్గా. సో అట్లా మనం అనుకుంటే వెళ్ళము, ఆయన రమ్మంటేనే వెళ్తాం నిజంగానే. అండ్ ఇక్కడ లగేజ్ చెక్ దగ్గర అయితే చాలా ప్రాబ్లమే ఫేస్ చేసాము. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా ప్రాబ్లం అయింది అని చెప్పేసి. అండ్ రైస్ కుక్కర్ కూడా తీసుకెళ్ళాము మేము. రైస్ కుక్కర్ దగ్గర కొంచెం టైం వేస్ట్ అయిపోయింది. అండ్ అట్లా నేను ఇక్కడ లగేజ్ పెట్టుకొని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. అండ్ మిగతా లగేజ్ చెక్ చేయించుకొని తీసుకొస్తున్నారు అత్తయ్య వాళ్ళు. ఇక్కడ జున్ను ఏంటంటే బేసిక్గా ఎవరైనా జనాలు ఉంటే ఎవరైనా ఎత్తుకోవాల్సిందే, అస్సలు ఒక్కడు నడవడు ఒక్కడు ఉండడు అనమాట. భయం భయం అంటూ ఉంటాడు ఊరికే, ఎక్కువ తెలియని జనాల దగ్గర. తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మంచిగానే ఆడుకుంటాడు, కానీ ఇక్కడ కానీ ఇట్లా బయట వెళ్ళిన దగ్గర అయితే ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి ఎత్తుకునే ఉంటాడనమాట మా దగ్గరనే ఎవరికో ఎవరో ఒకరి దగ్గర. సో అట్లా జున్ను అస్సలు దిగలేదు, ఎత్తుకొనే ఉన్నాను. అట్లా ఏదో నవ్వించడానికి ట్రై చేస్తున్నాను అనమాట జున్నుని. తర్వాత లగేజ్ చెక్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కొండ మీదకి బయలుదేరామన్నమాట మేము.
కార్లో వెళ్ళొచ్చా తిరుపతికి వరంగల్ నుంచి అంటే వెళ్ళొచ్చు. నాకైతే జర్నీ పెద్దగా టైర్డ్ అయినట్టు ఏం అనిపించలేదు, బాగానే ఉండింది. వచ్చేటప్పుడు అయితే ఇంకా ఫ్రీగా ఉండింది. అండ్ వెళ్ళేటప్పుడు ఏమైందంటే మా జున్ను బాబు మధ్యలో ప్లేస్ ఉన్నా అక్కడ కూర్చోలేకపోతే అక్కడ పడుకోమన్నా మొత్తం నా దగ్గరే ఉన్నాడనమాట. నా దగ్గర త్రూ అవుట్ అన్ని అవర్స్ ఉండేసరికి కొంచెం కాలు నొప్పులు వచ్చాయి. కానీ ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం మంచిగా పడుకున్నాడు తను సపరేట్గా. సో ఆ రిటర్న్లో ఏమనిపించలేదు. వెళ్ళేటప్పుడు కొంచెం కాలు నొప్పులు వచ్చాయి జున్ను ఉండడం వల్ల మీద. కానీ నాకైతే కార్ జర్నీ బాగానే అనిపించింది. అంత టిపికల్గా ఏమైతే అనిపించలేదు, మంచిగా వెళ్ళొచ్చు అంతే. అండ్ ఇంకొకటి రూమ్స్ అండ్ దర్శనం అంటే దర్శనం మేము ముందే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం మనకి ఓపెన్ చేస్తారు కదా, అప్పుడే బుక్ చేశారనమాట. సో దర్శనం అయితే ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నాయి. అండ్ రూమ్స్ కింద బుక్ అయిపోయి ఉన్నాయి అనమాట. పైన ఇప్పుడు మేము వెళ్ళి రూమ్స్ తీసుకోవాలి. నాకు ఆ ప్రాసెస్ మాత్రం క్లియర్గా అర్థమైపోయింది, పైకి వెళ్ళిన తర్వాత రూమ్స్ ఎట్లా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే గందరగోళంగా అనిపించింది, కానీ ఇప్పుడు ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ తీసుకోవాలి అని చెప్పి మంచిగా అర్థమైపోయింది రూము. సో పైకి ఇప్పుడు మేము రూమ్ తీసుకోవడానికే వెళ్తున్నాం అనమాట. సో అసలు ఫస్ట్ మేము స్టార్ట్ అయిన టైమింగ్ అవన్నీ చెప్తా, ఎన్ని అవర్స్ పడుతుంది ఏంటి అని. మేమైతే నవంబర్ ఎయిత్ రోజు ఆఫ్టర్నూన్ వన్కి బయలుదేరామన్నమాట. మనకి వరంగల్ నుంచి సిక్స్ ట్వంటీ సిక్స్ సెవెంటీన్ అటు ఇటుగా six twenty six twenty five kilometres చూపిస్తుంది తిరుపతి వరంగల్ నుంచి. మేము ఒక ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ వేసుకోండి, ఇంకా మధ్య మధ్యలో మనం ఆక్కుంటూ వెళ్తాం కాబట్టి. మేము బయలుదేరడమే నవంబర్ ఎయిత్ రోజు ఆఫ్టర్నూన్ వన్ అయింది ఇక్కడే మాకు. సో అనుకున్నాం వెళ్ళేసరికి ఎట్లయినా మిడ్ నైట్ వన్ టూ అవుతుందని చెప్పి మేము ఆల్రెడీ ముందే అనుకుని, ఇంకా ఏ టైం అయినా దర్శనాలు నెక్స్ట్ డే కాబట్టి మాకు అంత హడావుడి కూడా ఏం లేదనమాట, నెమ్మదిగానే వెళ్ళొచ్చు అట్లా అనుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ మనకి మెయిన్ ఇంత లాంగ్ జర్నీ ఉన్నప్పుడు డ్రైవింగ్ చేయడానికి ఇద్దరు ఉండాలన్నమాట. ఒక్కళ్ళే ఉంటే అస్సలు కాని పని అది. ఎందుకంటే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు, టైర్డ్ అవుతారు. అండ్ అది కాక వాళ్ళకు కూడా బోర్ వస్తూ ఉంటుంది. ఇద్దరు ఉంటే చేంజ్ చేసుకుంటూ డ్రైవింగ్ చేసుకోవచ్చు అనమాట. మాకు అట్లా రెండు కార్లకి ఇద్దరిద్దరు ఉన్నారు కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే ఏమి అనిపించలేదు. సో అట్లా బయలుదేరి మేము వెళ్ళేసరికి మిడ్ నైట్ వన్ అయిపోయిందనమాట. ఇంకా కిందనే మాకు నెక్స్ట్ టూ డేస్కి ఉన్నాయి రూమ్స్, కానీ ఆ రోజుకి రూమ్ లేదనమాట. సో కింద ఇంకా రూమ్స్ తీసుకొని ఫస్ట్ అక్కడ ఇంకా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ కొండెక్కడానికి వెళ్ళారు. అండ్ ఇక్కడ మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి పైకి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అందరూ ఆ రోజు కొండెక్కి వచ్చేసరికి వాళ్ళకి ఆఫ్టర్నూన్ వన్ అయిపోయింది, నెక్స్ట్ డే నైన్త్ రోజు ఆఫ్టర్నూన్. తర్వాత ఇంకా అక్కడ సాంబార్ రైస్ అవి తిన్నాము. అవైతే నేను షార్ట్ వీడియో తీసా కానీ లాంగ్ వీడియో తీయలేదు. అండ్ తర్వాత వాళ్ళకి ఈవినింగ్ దర్శనము ఉండిందనమాట, నైట్ దర్శనం నైట్ టెన్కి వాళ్ళందరూ దర్శనానికి వెళ్ళిపోతే ఇక్కడ నేను మా హస్బెండ్ ఇంకా వెంగమాంబలో భోజనం చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఆ ద వాళ్ళు కొండెక్కి వచ్చిన తర్వాత లంచ్ చేసిన తర్వాత సుప్రభాత సేవ అని చెప్పేసి ఉంటుంది, లక్కీ డ్రా అని చెప్పి అక్కడ లైన్లో నించున్నాం అనమాట. అక్కడ టూ అవర్స్ అట్లాగే అయిపోయింది. అది లక్కీ డ్రా. ఆ లక్కీ డ్రా కనుక ఒకవేళ వస్తే మంచిగా మనం దగ్గర నుంచి ఒక అరగంట సేపు సేవ్ చేసుకోవచ్చు, చూడొచ్చు దర్శనం దగ్గర అని చెప్పేసి అన్నారని చెప్పి సుప్రభాత సేవ కోసం అని చెప్పి లైన్లో నుంచున్నాము. బట్ అది మనకి తర్వాత వన్ అవర్కి లేకపోతే ఈవినింగ్ ఫైవ్ లోపు మనకి వచ్చేస్తుంది అనమాట మెసేజ్ మన మొబైల్కి. మేము అంతమంది మేము వెళ్ళి లైన్లో నుంచున్నా ఇంకా మాకు అదృష్టం లేదు, ఎవరికైతే not allotted అని చెప్పి వచ్చేసింది అనమాట సేవకి. సో ఇంకా అందరూ వెళ్ళిపోయారు దర్శనానికి. ఇంకా మేము ఇక్కడ ఆ భోజనం చేద్దాం వెంగమాంబలో అని చెప్పేసి భోజనానికి అయితే వచ్చాము. ఇక్కడ వీడియో తీస్తుంటే మా హస్బెండ్ అయితే వీడియో తీయకు, అందరు చూస్తారు అందరు చూస్తారని అంటున్నాడు, కానీ ఎవరు చూడట్లేదు, ఎవరి పనిలో వాళ్ళే ఉన్నారు భోజనం చేసుకుంటూ. చెప్తుంటే వినట్లేడు అనమాట. ఏం కాదంటే అది లేదు అందరు చూస్తారు బాగోదు ఆపేసే ఆపేసే అని చెప్పి అంటున్నాడు. ఏదో కొద్దిసేపు అట్లా తీసేసి ఆపేసా అనమాట. అండ్ భోజనం విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుండింది. గుమ్మడికాయ కూర అండ్ ఒక పచ్చడి, పాయసము, ఒక వడ, ఆ తర్వాత సాంబారు, పెరుగు అనమాట. నిజంగా ఎంతమంది వెళ్ళినా ఇక్కడ అన్నం లేదు అనకుండా పెట్టేది వెంగమాంబ ఒకటి మాత్రమే నాకు తెలిసి. అండ్ అక్కడ సరౌండింగ్స్లో కూడా మనకి ఎక్కడంటే అక్కడ సాంబార్ అన్నం పెడుతున్నారనమాట, చిన్న చిన్న కప్స్లలో అట్లా. అంటే ఎవరికైనా మధ్యలో ఆకలేసిన తినటానికి ఎక్కడంటే అక్కడ ఉన్నాయి సాంబార్ రైస్ కూడా. సో అది బాగా అనిపించింది నాకు, ఎందుకంటే చాలామంది బయట కొనుక్కొని కూడా తింటున్నారు, కానీ ఎవరికైనా మంచిగా సడన్గా కావాలి తినాలి అనుకుంటే అది బెస్ట్ ఆప్షన్ నిజంగా. సో అన్నము అండ్ కర్రీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మా జున్ను బాబు అయితే రైస్ తినలే కానీ ఆ వడలు తినేసాడు ఇద్దరివి. సో అవి బాగా నచ్చాయంట జున్నుకి వడలు. నిజంగా తిరుపతి మహాప్రసాదం అనే చెప్తాను నేనైతే. ఈ వెంగమాంబలో అన్నం కానివ్వండి, లేకపోతే తిరుపతి లడ్డు కానివ్వండి, ఆ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమే. ఈ ప్రసాదాన్ని కూడా కొంతమంది హేళన చేస్తూ మాట్లాడుతున్నారు. ఈ మధ్య బాగా కాంట్రవర్సీ కూడా అయింది కదా. సో ఇంకా మనం దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు, ఇంకా అంతా దేవుడే చూసుకుంటాడు. కానీ అది మాత్రం చాలా రాంగ్ అనిపించింది, నాకే కాదు చాలామందికి రాంగ్గానే అనిపించింది. సో ఇంకా దాని గురించి మనం ఏం మాట్లాడకూడదు. అండ్ ఇక్కడ మేము ఇంకా తినేసి అక్కడ నుంచి ఫ్రీ బస్ ఎక్కొచ్చామన్నమాట మేము. ఆ ఫ్రీ బస్లో కూడా ఫుల్ గొడవలు అవుతున్నాయి, ఒకదాని వెనక ఒకటి చాలా వస్తున్నాయి బస్సులు. అయినా కానీ ఒకటే దాంట్లో అందరు ఎక్కేసి గొడవలు పెట్టేసుకొని కొట్టేసుకుంటున్నారు. అసలు ఏంటో అర్థం కావట్లేదు. జస్ట్ మనకి వన్ టూ మినిట్స్ గ్యాప్తోనే వెనక బస్సులన్నీ ఇంకా ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయన్నమాట. అయినా కానీ వినరుగా, ఎక్కి కొట్టుకొని తిట్టుకోవాల్సిందే అంతే ఇంకా అది. సో అట్లా మేము రెండు మూడు బస్సులు వెళ్ళిన తర్వాత లాస్ట్లో ఫ్రీ ఉన్న బస్సులో ఒకటి ఎక్కామన్నమాట. సో దాని తర్వాత ఇక్కడ దిగాము, ఇంకా షాపింగ్ చేద్దాం జున్ను కోసం అని చెప్పేసి.
జున్ను వచ్చి వెళ్ళి దగ్గర నుంచి, అసలు ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి అడుగుతున్నాడు, ఎక్కడికైనా వెళ్తున్నామంటే అక్కడ బొమ్మలు ఉంటాయా అని అడుగుతాడు ఫస్ట్ క్వశ్చన్. ఉంటాయంటే నాకు నేను ఏది అడిగితే అది కొనేయాలని అడుగుతాడు అనమాట. సో ఇంకా చిన్న చిన్న బొమ్మలు ఏవో చాలా కొనుక్కున్నాడు షాపింగ్ అది చేసేసి. ఇంకా మేము వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇంకా మాకు ముందుడు వాళ్ళు ఇంకా దర్శనానికి వెళ్ళి రాలేదు. సో మేము ఇంకా నైట్ వన్కా టూకి వచ్చారు వాళ్ళ దర్శనం అయిపోయి. మాకు నెక్స్ట్ డే దర్శనం అనమాట. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ ఇదంతా. అక్కడ ప్లేసెస్ చూద్దామని వెళ్ళాము. నాకైతే ఇది ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఎంత నచ్చిందంటే మొత్తం చెట్లు, శ్రీవారి పాదాలు అనుకుంటా, అసలు భలే ఉండింది ప్లేస్ మాత్రం. మేము వెళ్దామని చెప్పి చూస్తే మొత్తం మెట్ల మీద ఫుల్ క్యూ లైన్ ఉండింది. అసలు అంత టైం లేదు మాకు. ఇంకా చూడాల్సిన ప్లేసెస్ ఫైవ్ సిక్స్ ఉన్నాయి. అండ్ అది కాక వెంటనే మళ్ళీ మేము లంచ్ చేసేసి దర్శనానికి వెళ్ళాలి. లేదంటే నైట్ దర్శనానికి వెళ్దాం అనుకుంటే చాలా లేట్ అవుతుంది, జున్ను బాబుతో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము ఆఫ్టర్నూన్ దర్శనానికి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో నాకైతే ఆ లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. అక్కడే ఎక్కువసేపు స్పెండ్ చేసాము, అక్కడే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా ఇంకొక దగ్గర శివుడి గుడి ఉంది లోపలికి, అక్కడ ఎక్కువసేపు పట్టింది. ఇంకా మిగతా టైమ్స్ కొంచెం తొందరగానే అయిపోయాయి అనమాట. అండ్ ఇంకొకటి అసలు చూడనే చూడలేదు ఎక్కువసేపు, టైం లేదని చెప్పేసి. అండ్ ఎవరికి ఓపికలు కూడా లేవు, మెట్లు చాలా ఎక్కాలని చెప్పేసి ఎవరు రామన్నారనమాట. సో అట్లా కొన్ని ప్లేసెస్ వరకు చూసుకొని ఇంకా మేము దర్శనానికి బయలుదేరాము. ఈ ప్లేసెస్ అయితే చాలా బా బాగా నచ్చాయి నాకు. ఇంకా ఖర్చు విషయం అంటారా, ఖర్చు అయితే నేను ఎట్లా చెప్తానంటే మన చేతుల్లోనే ఉంటుంది బేసిక్గా. ఎందుకు అంటే మనం ఎక్కువ తక్కువ ఖర్చు పెట్టాలి అని చెప్పి కంట్రోల్ లేకుండా ఖర్చు పెడితే ఎక్కువ ఖర్చు పెట్టుకోవచ్చు. లేదు మనం ఇంతవరకే మితం, ఇంతవరకే పరిమితం అని చెప్పి మనం అనుకొని మనం కంట్రోల్లో మన హ్యాండ్స్ని మన మైండ్ని మన కంట్రోల్లో ఉంచుకుంటే అంతవరకే ఖర్చు పెట్టుకోవచ్చు. సో ఇది బేసిక్గా టోటల్లీ డిపెండ్స్, అంటే ఎవరి మీద వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది అనమాట ఖర్చు అనేది. సో మనం ఎంత కంట్రోల్ చేసుకొని ఖర్చు పెట్టకుండా ఉంటామో అంతే అయిపోతాయి. నేనైతే అదొకటి ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఎందుకంటే కంట్రోల్ లేకుండా ఉంటే ఇక ఖర్చు అయిపోతూనే ఉంటుంది అనమాట. సో బేసిక్గా తక్కువతో వెళ్ళి రావచ్చు, చాలా ఎక్కువ ఖర్చు పెట్టి కూడా వెళ్ళి రావచ్చు. సో అది మన మీద ఆధారపడి ఉంటుంది. మాకు ఎంత అయినాయో అనేవి నేను తర్వాత చెప్తాలేండి. అండ్ ఇంకొకటి నాకు మెయిన్ అర్థమైంది ఏంటి అంటే, ప్లానింగ్ లేకపోయినా మనకి మెయిన్ దర్శనం టికెట్స్ దర్శనం టికెట్స్ కూడా అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. బట్ అది టైం ఎక్కువసేపు లైన్లో నుంచోవాలి అని అనుకుంటే మాత్రం ముందు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఒక్కటి బుక్ చేసుకొని ఉంటే చాలు. అక్కడికి వెళ్ళి మనం సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది, ఆ ఆఫీస్కి వెళ్ళి మనం లైన్లో నిలబడితే మన టైం వచ్చినప్పటికీ మనకి రూమ్ దొరుకుతుంది అనమాట. మనకి ఏ రూమ్ కావాలంటే ఆ రూము, ఫిఫ్టీ రూపీస్ రూమా, థౌజండ్ రూపీస్ రూమా, ఏదంటే అది మనకి అక్కడ మనం వాళ్ళకి చెప్తే మన ఆధార్ కార్డు అవి తీసుకొని మన ఫోన్కే వాళ్ళు పంపిస్తారనమాట. ఎక్కడ ఏ కాంప్లెక్స్లో వచ్చింది, నెంబర్ ఎంత, ఏంటి అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ వాళ్ళే పంపిస్తారు ఫోన్కి. అదొకటి తీసేసుకొని మనం ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళి వెళ్ళామా మంచిగా, మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దర్శనానికి వెళ్ళామా, మళ్ళీ వచ్చామా.
అది ప్లానింగ్ లేకుండా అయితే ఇలా వెళ్ళొచ్చు అనిపించింది నాకు. రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది అయితే క్లారిటీగా అర్థమైపోయింది. సో అదొకటి మాత్రం ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నా, అక్కడ మనకి అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు సిఆర్ఓ ఆఫీస్ అని చెప్పేసి. అదొకటైతే క్లారిటీగా అర్థమైపోయింది నాకు. అండ్ ఇది ఆధార్ కార్డు జిరాక్స్ ఉన్నా కానీ మనం ఆ జిరాక్స్ తీసుకొని వాళ్ళకి ఇస్తే ఈజీగా ఇచ్చేస్తారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళకి అండ్ ఎవరైనా సింగిల్స్ వెళ్తే వాళ్ళకి మాత్రం ఇవ్వరంట, అక్కడ క్లియర్గా రాసి పెట్టిందనమాట బోర్డు మీద. సో ఫ్యామిలీస్కి మ్యారీడ్ అయ్యి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే ఇస్తారని చెప్పి రాసి పెట్టిందనమాట. ఇట్లా మా దర్శనం అయితే మేము త్రీ థర్టీకి అట్లా లోపలికి వెళ్ళాము, స్టార్ట్ అయ్యాము. సెవెన్ ట్వంటీ కల్లా బయటకు వచ్చేసాము. చాలా తొందరగా అయిపోయింది దర్శనం. నేను చాలా భయపడ్డా, కాంప్లెక్స్లో జున్నుతో ఎట్లా చేయాలి, టైంపాస్ అసలు ఎట్లా ఉంటాడని చెప్పి భయపడ్డాను. కానీ మాకు అసలు కాంప్లెక్స్లోకి పంపించకుండా డైరెక్ట్ క్యూ లైన్లోనే పంపించారనమాట. చాలా తొందరగా అయిపోయింది దర్శనం. అండ్ జున్ను కూడా మంచిగా కోఆపరేట్ చేశాడు. త్రూ అవుట్ మొత్తం మేము వెళ్తున్నంతసేపు గోవిందా గోవిందా అని చెప్పి చేతులు పైకెత్తి అంటూనే ఉన్నాడు. జున్ను అనడం, జున్ను వెనుక మేమందరం, నా మా ఇద్దరితో పాటు ఇంకా చాలామంది ఉంటారు కదా అక్కడ, వాళ్ళందరూ గోవిందా కొట్టడం అనమాట, గోవిందా అనడం. సో జున్ను జున్ను ఫస్ట్ అనడం, తర్వాత మేమందరం జున్ను వెనుక గోవిందా అనడం. నాకైతే అది భలే అనిపించింది. నేను అనుకోలేదు జున్ను అట్లా అంటాడని చెప్పేసి. చేతులు పైకెత్తి గోవిందా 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 అంటూ అనుకుంటూనే ఉన్నాడు మొత్తం వెళ్ళినంతసేపు. సో చాలామంది అక్కడ జున్నును కూడా చూసి భలే చెప్తున్నాడు భలే చెప్తున్నాడు అని అన్నారు. నేను బాగా విసిగిస్తాడేమో ఏడుస్తాడేమో అని చెప్పి చాలా అనుకున్నా. బట్ మంచిగా కోఆపరేట్ చేసి మంచిగా దర్శనం కూడా మంచిగా చూశాడు జున్ను, మొక్కుకున్నాడు, చెప్పాడనమాట తర్వాత బాగుంది బాగుంది అని చెప్పేసి. సో అది. అండ్ రిటర్న్ అయిపోయాము మేము. దర్శనం అయిపోయిన తర్వాత కింద రూమ్ ఉందనమాట, కిందకి వెళ్ళి ఇంకా అక్కడ రెస్ట్ తీసేసుకొని నెక్స్ట్ డే మార్నింగే రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో శ్రీకాళహస్తి టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. శ్రీకాళహస్తి గుడి నిజంగా చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. గుడికి నేను అది ఆ గుడికి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. నేను అనుకోలేదు అంత బాగుంటుందని. లోపలికి మొబైల్స్ అక్కడ కూడా అలో లేదు, సో మొబైల్స్ బయట పెట్టే వెళ్ళాలి మనం అక్కడ కౌంటర్లో. అక్కడ కూడా మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, సో అవి వెలిగించి, కార్తీక మాసం కాబట్టి అక్కడ కూడా ఒత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టేసుకొని తర్వాత దర్శనం లోపలికి వెళ్ళామన్నమాట. అసలు నాకైతే గుడి చూస్తుంటే ఇంకా ఉంది, చూస్తుంటే ఇంకా ఉంది లోపల. శ్రీకాళహస్తి గుడి మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎవరైనా చూడకుంటే ఖచ్చితంగా అటు వెళ్ళినప్పుడు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి గోల్డెన్ టెంపుల్, కాణిపాకం ఇవన్నీ చూద్దాం అనుకున్నాం కానీ టైం లేక అరుణాచలము ఇవన్నీ మిస్ అయిపోయాయి. ప్లాన్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయింది. అండ్ ఇంకొకటి నేను ఆ బెలూన్స్ విషయం ఒకటి చెప్దామని అనుకున్నాను కదా, మర్చిపోయాను. అది ఏంటి అంటే ఆ జున్ను బయటికి రాగానే బెలూన్స్ కనిపించాయి. మా దగ్గర ఫోన్పేలో మనీ ఉన్నాయి కానీ నెట్ క్యాష్ లేదనమాట ఆ టైంకి. సో అప్పుడు ఏమైందంటే ఒక చిన్న పాప అమ్ముతుంది బెలూన్స్. అండ్ జున్ను వాటిని చూడగానే నాకు అవి కావాలని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. సో ఆల్రెడీ తీసేసుకున్నాడు చేతిలో నుంచి. మేము ఫోన్పే చేద్దామంటే మేము ఫోన్పే వాడమని చెప్పేసింది ఆ సిస్టర్.
అండ్ సరే మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్పే ఉందా చెప్పు, మేము అవైనా ఇస్తామని చెప్పి వాళ్ళకైనా పంపిస్తామంటే ఎవరికి లేదక్క, పర్లేదు తీసుకొని నా తమ్ముడికి ఇచ్చా అనుకుంటా నేను అని చెప్పేసి అనగానే నాకైతే నాకు అసలు తీసుకో బా బాగా అనిపించింది కానీ తీసుకోవాలనిపించలేదు. తను అట్లా వద్దులే మళ్ళీ రేపు మేము ఇటు సైడ్ వచ్చినప్పుడు కొనుక్కుంటామని చెప్పినా కానీ తను వినకుండా లేదక్క నా తమ్ముడికైతే ఇవ్వనా, నా తమ్ముడి కోసం ఇస్తా అని చెప్పి అన్నదనమాట. సరే ఏమైనా దాని ఏమైనా కొని.